కాలింగ్పాంగ్లో భూకంపం జరిగింది. ఎంతో ఎన్నో వేల మంది చనిపోయినారు కాన్వకేషన్ అప్పుడు. ఆ తర్వాత భక్తసింగ్ గారు తమ్ముడు ఆ టైంలో ఆయన ఢిల్లీలో లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్నాడు. అప్పుడు మా అన్న అక్కడ కాలింగ్పాంగ్లో హెలికాప్టర్ పంపాలన్నాడు. అప్పుడు హెలికాప్టర్ హెలికాప్టర్ హెలిపిట్ ఉంటుంది అనమాట. మనకి ఎయిర్పోర్ట్ ఉంటుందో హెలిపిట్ అంటే ఆ హెలికాప్టరు దిగడానికి ఒక స్థలం ఉంటుంది అన్నమాట. అక్కడ పోవడానికి ఐదు కిలోమీటర్లు, పెట్రోల్ బంకులు లేవు, పెట్రోల్ లేదు. ఒక బ్రదర్ అన్నాడు, బ్రదర్ నాకదో పెట్రోల్ ఉంది కానీ అది ఒక ట్రిప్ పోతుంది, పర్లేదే ప్రార్థన చేస్తాం. ఆయన ఏమంటే ఆ రోజుల్లో మామూలు స్కేల్తో లో చూ చూపిస్తారన్నమాట. చూస్తే ఇంతే ఉంది పెట్రోల్, సరే పొండి ప్రార్థన చేసి ఈయన తీసుకెళ్ళినాడు, వాళ్ళని ఇచ్చిపెట్టేసి వచ్చి అంతే ఉంది. అట్లా పదిసార్లు పోయినాడు, పదిసార్లు పోయినా ఆ పెట్రోల్ మాత్రం తగ్గలేదు. అంటే దైవజనుని యొక్క విశ్వాసము గొప్పది. భక్తసింగ్ గారు ఒకటే ఆశ, ఏం ఆశ అంటే దేవుని యొక్క ప్రజలు దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపడాల, దేవుని యొక్క దేవునితో రాజ్యం ఏలాలని భక్తసింగ్ గారికి గొప్ప భారం ఎప్పుడు కూడా. భక్తసింగ్ గారు ఆయన ప్రతి మాట దేవుని యొక్క ఆత్మ ద్వారా చెప్తాడు కాబట్టి అధికారంతో వస్తుంది అన్నమాట. భక్తసింగ్ గారు.